హాయ్ అండి, welcome to NKJ VLOGS. ఈరోజు ఎగ్ పులుసు ఎలా చేయాలో చూద్దాం.
ఇప్పుడు చూడండి, ఇప్పుడు వచ్చేసి ఒక పావు కొబ్బరి అది తీసుకోండి, అంత కట్ చేసేసుకోండి. క్వాంటిటీ తీసుకొని మీకు కావాల్సిన క్వాంటిటీ. దాని చెక్క లవంగం అన్నీ తీసేసుకొని దాన్ని మిక్స్ చేసేసుకొని పొడి చేసి పక్కన పెట్టుకొని వాటర్ వేసేసుకొని గంధం లాగా ఉండాలి మెత్తగా. మరొక కడాయి తీసుకొని దాంట్లో ఒక 3 స్పూన్స్ ఆయిల్ వేసుకుని ఎగ్ పులుసు చాలా టేస్ట్గా చాలా చాలా బాగుంటుంది. మా మమ్మీ చేసి చూపిస్తుంది మీకు ఈజీ రెసిపీ. 5 మినిట్స్లో చేసి పెట్టచ్చు. ఎవరిని ఈజీగా వచ్చినప్పుడు చపాతీకి కానీ రైస్కి కానీ దేనికన్నా సూపర్గా ఉంటుంది. చాలా ఈజీగా చేయొచ్చు. మేము అన్ని 5 మినిట్స్ రెసిపీసే చూపిస్తాము. హెవీగా ఎక్కువసేపు వంట దగ్గర నిలబడే అంత చూపించాను నేను. ఏ వంటలైనా కూడా ఈజీగా చేసి చూపిస్తాము మేము. ఇప్పుడు చూడండి, కొంచెం మా మమ్మీ ఆనియన్ వేసింది, హీట్ అయింది లేదా ఆయిల్ అని చెక్ చేస్తుంది. ఇప్పుడు చూడండి, ఒక 1 బిగ్ ఆనియన్ తీసుకుంది. దాంట్లోకి మా క్వాంటిటీ బట్టి మేము తీసుకున్నాము. దానికి సన్న సన్న కట్ చేసేసి ఆనియన్స్ బాగా వేసేసింది. అన్ని సిమ్లో పెట్టి చేసుకోండి, హైలో పెడితే మాడిపోతుంది. ఇది వచ్చేసి మా మమ్మీ మీకు ఈజీగా చేసి చూపిస్తుంది. రైనీ సీజన్లో చాలా కారం కారంగా ఎగ్ పులుసు చేసుకుని తినండి, చాలా బాగుంటుంది. 5 మినిట్స్లో అయిపోతుంది. ఫస్ట్ మనం ఎగ్స్ ఉడకపెట్టి పక్కన పెట్టేసుకున్నాము. ఒక 5 ఎగ్స్కి ఉడకపెట్టి మా మమ్మీ పక్కన పెట్టేసేసింది. అది కూడా మీకు తర్వాత చూపిస్తాను. ఇప్పుడు అంతా బాగా మగ్గిపోయింది చూడండి. మగ్గిపోయాక మనము ఇప్పుడు ఒక 1 స్పూన్ అల్లం పేస్ట్, నేను చెప్పాను కదా ఎప్పుడు చెప్తాను, అల్లం పేస్ట్ ఫ్రెష్గా చేసి పెట్టుకున్న అల్లం పేస్ట్ వేస్తేనే సువాసన బాగా మంచిగా చాలా బాగుంటుంది. ఫ్లేవర్ కూడా మనకు అది వేసుకొని బాగా సిమ్లో పెట్టుకొని బాగా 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 కలుపుకోండి. ఇది బాగా కొంచెం స్మెల్ వస్తుంది, పచ్చివాసన పోయి మంచి ఫ్లేవర్ వస్తుంది కదా, అంత బాగా కలుపుకోండి. మాడిపోతుంది, సిమ్లో పెట్టుకొని హైలో పెడితే మాడిపోతుంది. కొంచెం కలర్ చేంజ్ అయ్యాక మనం టమాటోస్ వచ్చేసి ఒక 2 బిగ్ టమాటోస్ తీసేసుకొని దాంట్లో బాగా కలిపేసుకోండి. బాగా కలిపేసుకుని అన్నీ సిమ్లో పెట్టి చేసుకోండి, హైలో మాత్రం పెట్టకండి. ఇంకా మీరేంటి ఈరోజు వంట ఏం చేస్తారో మాకు కమెంట్ చేయండి. మీ ఇంట్లో ఏం వంట చేశారని. మా ఇంట్లో అయితే ఎగ్ పులుసు ఈరోజు. ఈ రైనీ సీజన్లో చాలా బాగుంటుంది కదా ఎగ్ పులుసు, మీకు చేసి చూపిస్తున్నాము. ఈజీ వంటలే మీకు చేసి చూపిస్తున్నాము, ఎక్కువ హెవీగా కూడా ఏమీ లేవన్నమాట. అన్ని 5 మినిట్స్ వంటలే అవన్నీ. ఎక్కువసేపు పెడితే కూడా ఏమొస్తుందండి, ఏమీ రాదు. ఇప్పుడు చూడండి, మనము చెప్పాను కదా కొబ్బరి, చెక్క లవంగము, కొంచెం వాటర్ వేసి మెత్తగా కొట్టుకున్న పేస్ట్ అని, ఆ పేస్ట్ వేసి బాగా కలిపేసుకొని సిమ్లో పెట్టుకొని కొంచెం హైలో పెట్టుకొని తర్వాత మళ్ళీ సిమ్లో పెట్టేసుకోండి. ఎందుకంటే కొంచెం కొబ్బరి పేస్ట్ అనేది పచ్చి వాసన పోయి బాగా మంచి ఫ్లేవర్ వస్తుంది కదా మనకు అల్లం పేస్ట్ అన్నీ కలిసి, అప్పుడు వరకు ఉడికించుకోండి బాగా. తర్వాత సిమ్లో పెట్టేసుకొని బాగా కలిపేసుకోండి. చూడండి, అడుగు అంటకుండా బాగా కలిపేసుకోండి. రెసిపీ చాలా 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 బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా మాకు కమెంట్స్ పెట్టండి, మీరు కూడా చేసి మాకు తెలియాలి కదా. మీకు ఏమన్నా కావాలంటే మేము చేసి చూపిస్తాం. ఇప్పుడు కొంచెం కొంచెం పసుపు వేసుకోండి. వేసేసుకుని అది బాగా కలిపేసుకోండి. దాంట్లోకి కొంచెం రాళ్ళుప్పు వేసుకోండి. రాళ్ళుప్పు ఇదే హెల్తీ అనమాట, చాలా మంచిది. ఇప్పుడు వచ్చేసి ఒక 2 స్పూన్స్ కారం వేసుకున్నాం, మాకు తగినట్టు మేము వేసుకున్నాం, మీకు కావాల్సిన తగినట్టు మీరు వేసుకోండి. మమ్మీ వచ్చేసి 2.5 స్పూన్స్ వేస్తుంది. నాకు స్పైసీగా కారంగా కావాలి కాబట్టి మేము ఇది అనేది వేసుకుంటాం, మీరు తగ్గించి వేసుకోండి కావాలంటే.
ఇలా చూడండి, ఇలా బాగా కలిపేసుకున్నారా, కొంచెం బాగా దగ్గరకు అవుతుంది చూడండి. ఇప్పుడు మనం మిక్సీలోనే మనము వేసి పెట్టుకున్నాం కదా, కొంచెం దాంట్లోనే పేస్ట్ మిగిలిపోతుంది కదా, దాంట్లోనే మా మమ్మీ ఒక 1 గ్లాస్ వాటర్ వేసేసింది. మనకి కర్రీ కావాలి కాబట్టి, పులుసు కావాలి కదా, ఎగ్ పులుసు కదా ఇది, మనకి పులుసు కావాల్సినంత వాటర్ మీరు వేసుకుని క్వాంటిటీ బట్టి, మా క్వాంటిటీ మేము తగినట్టు వేసింది. మమ్మీ వచ్చేసి ఒక గ్లాస్ వాటర్ వేసేసింది. అది బాగా దగ్గరికి అయిపోయి కలర్ చేంజ్ అయిపోయింది బాగా చూడండి. ఆహా ఎంత బాగా కనిపిస్తుంది చూడండి, ఆహాహా. ఇప్పుడు చూడండి, మన ఎగ్స్ 5 ఎగ్స్ ఉడకపెట్టి పక్కన పెట్టేసిన చెప్పాను కదా, ఆ ఎగ్స్ కూడా దీంట్లో వేసేసి బాగా కలిపేసేసుకోండి. ఈజీ రెసిపీ అంటే ఈజీ, చాలా ఈజీగా చేసి పెట్టచ్చు, చాలా ఈజీగా బాగుంటుంది. మీరు కమెంట్ చేసి చెప్పండి ఎలా ఉందని. ఇప్పుడు చూడండి, మనము కొంచెం దాంట్లోకి గరం మసాలా ఒక స్పూన్ గరం మసాలా, ఒక స్పూన్ ధనియాల పొడి అవన్నీ వేసేసుకొని బాగా కలిపేసుకోండి. అవన్నీ లాస్ట్లో వేస్తేనే బాగుంటుంది అనమాట. కొంచెం అన్నీ సిమ్లో పెట్టి చేసుకుని హైలో పెడితే కింద మాడిపోతుంది. ఇప్పుడు చూసేయండి. ఇప్పుడు వచ్చేసి నెక్స్ట్ కస్తూరి మెంతి అని చెప్పాను కదా, డ్రైది లీఫ్ ఉంటుంది కదా, అదంతా బాగా నలిపేసి దాంట్లో వేసేసుకోండి. ఇది ఫ్లేవర్కి టేస్ట్గా చాలా బాగుంటుంది, మంచిది కూడా. మెంతి లీఫ్ అంటే చాలా మంచిది కదా. మీకు తర్వాత తర్వాత చూపిస్తాంలే మా రెసిపీస్, ముందే ఎందుకు అన్నీ తర్వాత చెప్తాము. ఇప్పుడు వచ్చేసి మళ్ళీ కొంచెము వాటర్ వేసింది, ఎందుకంటే పులుసు కదా, కొంచెము బాగా లూజ్ లూజ్గా బాగుంటే టేస్ట్గా ఉంటుందని. ఇప్పుడు కొంతసేపు బాగా దాన్ని మూత మూసి పెట్టేసుకోండి. ఒక 2 సెకండ్స్ అట్లా పెట్టుకోండి, కొంచెం దగ్గర అయ్యే వరకు. తర్వాత ఓపెన్ చేసి చూసేసేయండి. Curry ready. Serving bowl serve చేసేసుకోండి.
ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోకండి.